ఇలా మీ టిష్యూ చినుగుతుంది అన్న.
టిష్యూ అయితే నేను వాడా క్రాంతి, టిష్యూ అయితే నేను వాడా. చినుగుతుందా లేదా నువ్వు చూద్దాం.
బట్టలు అంటే
బట్టలు అంటే అంత చెప్పే స్థాయిలో అయితే నువ్వు చేస్తే మరి చూద్దాం, నీ చినుగుతుందా నా చినుగుతుందా చింపేటప్పుడు తెలుస్తుంది, ఇప్పుడు ఎట్లా తెలుస్తుంది.
అంటే నా చింపుదామని మీరు ఫిక్స్ అయి ఉన్నారా?
It depends Kranti, నువ్వు అడిగే క్వశ్చన్స్ జనరల్గా బయట జనరల్గా వేరే యాంకర్లు ఇవన్నీ నేను కూడా చూస్తుంటా కదా, నేను కూడా జనరల్గా సోషల్ యాక్టివిస్ట్ కాబట్టి జనరల్గా ఇవన్నీ చూస్తుంటా కాబట్టి డేర్ చేసే వ్యక్తి అయితే నువ్వు కాదని నేను అంటలేను. But the same time even నువ్వు కూడా కూర్చున్న వ్యక్తి, నువ్వు నా ముందు కూర్చున్న నీ ముందు కూర్చున్న వ్యక్తి కూడా డేర్ చేసే వ్యక్తే. సో అది నీకు అర్థమవుతుంది.
చూసుకుందామా అన్న మరి?
చూసుకుందామని కాదు కానీ ఏదో ఒకటి నాతో అయింది నేను చెప్తా, నాతో నా ఎక్స్పీరియన్స్ ఏమైందో నేను చెప్పగలుగుతా తప్ప బియాండ్ చూసుకుందాం చేసుకుందాం ఆ మాటలను వదిలేస్తా క్రాంతి.
ఏ జోక్ జోకులు వద్దు. ఎందుకు అని అంటే నేను ఆ ఇంటర్వ్యూలో మీరు చూసిర్రు, ప్రోమోలో కూడా అది వేసినాం మనము. ఇంటర్వ్యూలోకించి కోపం వస్తుందా అంటే వస్తుంది, నేను పోతానని అన్నారు.
అవును, అప్పుడు నువ్వు అడిగిన క్వశ్చన్కి పక్కా కోపం వచ్చింది కాబట్టి కదా నేను వెళ్ళిపోనీకి రెడీ అయి ఉంటే నువ్వే ఆపినావు అప్పుడు కూడా. ఇప్పుడు ఇవాళ ఒకవేళ ఆ సిచ్యువేషన్ వస్తే నువ్వు ఆపినా కూడా నేను ఆగా, అదైతే నేను క్లియర్గా చెప్తున్నా.
మరి ఎందుకు మరి పని లేకనా ఇంటర్వ్యూ మాకు?
మరి నువ్వు నువ్వు పని లేక వచ్చి వెయిట్ చేస్తున్నావు నా ఆఫీస్లో, పని లేకుండా వచ్చి వచ్చి వెయిట్ నువ్వు పిలిచినావు అని చెప్పేసి వచ్చిన, అదొక కట్టసి అందుకని చెప్పి వచ్చిన.
మరి మీరెందుకు వచ్చింది మరి? మరి అంత కట్టసి ఉన్నప్పుడు అడిగినప్పుడు సమాధానం చెప్పేంత ఓపిక కూడా ఉండాలి కదా.
నువ్వు అడిగే క్వశ్చన్లు కొన్ని కరెక్ట్ ఉంటాయి, కొన్ని తప్పు ఉంటాయి క్రాంతి. ఎందుకంటే బయట వ్యవస్థ అనేది ఒక మాట పర్సనల్ పర్సనల్గా నువ్వు అడిగేటప్పుడు వేరుంటుంది, బయట జనాల అభిప్రాయాలు వేరుంటాయి. నా ఎక్స్పీరియన్స్ నువ్వు నన్ను అడిగితే క్లియర్గా తెలుస్తుంది.
ఇప్పుడు సోషల్ యాక్టివిస్ట్గా మీరు ఎన్నో పనులు చేసుకుంటా ఉన్నారు. భూపల్ల కా భూపాలపల్లి కాంచెల్లి హైదరాబాద్ దాకా, హైదరాబాద్ నుంచి బెంగళూరు దాకా చేస్తూ ఉన్నారు కదా. ఖచ్చితంగా అడగాల్సిన అంశం అయితే ఉంటుంది, రెస్పాన్సిబిలిటీ ఉండాల్సినటువంటి అవసరం కూడా మీ పైన ఉంటుంది కదా.
హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే నువ్వు అన్నది, నేను కాదంటలేను. కానీ వ్యక్తి
మరి కోపం వస్తే ఇంటర్వ్యూలకి నుంచి లేచిపోతా, ఇంటర్వ్యూ చేయాల్సిన అవసరం లేదు, నేను రమ్మన్నా, నువ్వు నువ్వు పిలిస్తే నేను వచ్చినా, ఇవన్నీ అవసరమా?
నువ్వు అడిగిన క్వశ్చన్ నేను కాదని నేను అంటలేను, ఒప్పుకుంటా దానికి. కానీ బయట జనాలు చెప్పేది వేరుంటుంది, నా ఎక్స్పీరియన్స్ వేరు కదా.
ఇప్పుడు ఇప్పుడు
నేను ఫేస్ చేస్తాను, జనాలు ఫేస్ చేస్తలేరు. You got my point. నేను ఫేస్ చేసిన కాబట్టి ఏం జరిగిందో నేను చెప్పగలుగుతా.
ఇంకా నేను ఇంటర్వ్యూ స్టార్ట్ చేయాలి, ఇరిటేట్ అవుతున్నావు, కోపం అవుతున్నావు.
నేను నా నా మాటనే అంత క్రాంతి. ఈ మధ్యలో ఈ మధ్యలో నీ ఇంటర్వ్యూ తర్వాత నేను ఇట్లా చేంజ్ అయ్యేలా అని చెప్పి కూడా అనుకోవచ్చు. నేను జనరల్గా calm and cool going person. నువ్వు అడిగే క్వశ్చన్లకి ఈ మధ్యలో ఇరిటేషన్ బాగా ఫీల్ అవుతుంది, ఎందుకంటే లేనిది ఉన్నట్టు చెప్పలేను, లేనిది ఉన్నట్టు నేను చెప్పలేను క్రాంతి.
ఇంకా నేను ఇంటర్వ్యూ స్టార్ట్ చేయలే బ్రదర్, బ్రదర్ ఇంకా నేను ఇంటర్వ్యూ స్టార్ట్ చేయలేదు.
నువ్వు స్టార్ట్ చేసినా స్టార్ట్ చేయకపోయినా కూడా నాది ఇట్లనే ఉంటుంది. ఇప్పుడు ఇవాళ మాత్రం ఇలానే ఉంటుంది, ఎందుకంటే ఇవాళ నాకు హెక్టిక్ షెడ్యూల్ అయిపోయింది. ఇవాళ బ్యాక్ టు బ్యాక్ నాకు మీటింగ్స్ ఉండే, ఈవెన్ దో నీకు టైం ఇచ్చినా కాబట్టి ఖతం చేసేద్దాం. ఇవాళ నాకు బెంగళూరులో కొన్ని అదే నా కాంట్రాక్టింగ్ నా ప్రాజెక్ట్లో మీటింగ్లు ఉండే, అందుకని చెప్పేసి.
ఏ మీటింగ్లో ఉండే మీకు ఇలా సక్సెస్ఫుల్గా అయినాయా?
అది ఒక రోజులో అయ్యేది కాదు కదా, నడుస్తూనే ఉంటుంది వ్యవస్థ కదా, వ్యవస్థ అనేది నడుస్తూనే ఉంటుంది. అది ఒక రోజులోనే సక్సెస్ఫుల్ మీటింగ్ అయిపోతే నేను కూడా ఒక అంబానీనో రతన్ టాటానో అవుతా, గుర్తుపెట్టుకో.
భవిష్యత్తులో కావాలని నేను కూడా కోరుకుంటున్నా. సరే, ఇంటర్వ్యూలోకి వెళ్తే ఆ ఇంటర్వ్యూకి ఈ ఇంటర్వ్యూకి గట్టిగా మాట్లాడుకుంటే ముప్పై రోజుల గ్యాప్ కూడా లేదు. అది ఇంకా ఫుల్ వీడియో కూడా రిలీజ్ చేయలేదు, ప్రోమోనే రిలీజ్ చేసినాం. నాకు ఎక్కడనో అన్సాటిస్ఫాక్షన్ ఉంది.
ఏమో అది నీకు తెలియదు దేనికి.
నేను సాయి రతన్ అన్న అడిగినా అసలు అడగలేదా అన్నది పోయే రోజే అనుకున్నా నేను. కొన్ని పాయింట్స్ మిస్ అయినాయని అప్పటి నుంచి నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా, అన్న అది నేను టెలికాస్ట్ చేయబుద్ధి అయితే లేదు అని అంటే, లేదు పోయి నాకు టైం కుదురుతలేదు, మీరు చేస్తే చేయండి, తర్వాత కుదిరితే మళ్ళీ ఇంటర్వ్యూ పెట్టుకుందాం అని అంటే, సరే నేను ప్రోమో అయితే చేసుకుంటా, బట్ అయితే ఫుల్ ఇంటర్వ్యూ చేయను అని చెప్పేసి మీకు చెప్పిన. అది అన్నట్టుగా చేయలే. ఈ ఇంటర్వ్యూలో ఆ ఇంటర్వ్యూలో అడగని ప్రశ్నలు అడగాలనే ఈ ఇంటర్వ్యూ చేస్తా ఉన్నా.
ఓకే, నాతో అయినా జవాబులు చెప్పమంటే చెప్తా, కానీ బియాండ్ జనరల్ కాని సిచ్యువేషన్ నువ్వు అయినాయి అయినాయి అంటే నేనేం చేయలేను దానికి.
ఇప్పుడు మీకు నేను అప్పుడు మాట్లాడినా, చాలామంది బ్యూరోక్రాట్స్ తోటి మీకు సంబంధాలు ఉన్నాయి అని చెప్పేసి కదా అడిగినా, ఉన్నాయి అంటే ఉన్నాయి అని అన్నారు మీరు, అవును కదా?
అవును ఆరు ఇంటర్వ్యూలు అడిగినావు నువ్వు. అవును.
నేను మళ్ళీ అడుగుతున్నా, బ్యూరోక్రాట్స్ తోటి సంబంధాలు ఉన్నాయా
సంబంధాలు అంటే ఏ రకంగా సంబంధాలు? నువ్వు సంబంధాలు వేరే రకంగా చెప్పొద్దు. అదే నీ దగ్గర ఉన్నది ఇదే పాలసీ క్రాంతి.
అన్న? ఇప్పుడు ఆఫీస్ ఆఫీసర్లతో ఇల్లీగల్ సంబంధాలు అయితే ఉండే కదా, నవ్వకన్నా.
ఇల్లీగల్ సంబంధాలు లీగల్ సంబంధాలని గురించి నువ్వు అడగని అవసరం లేదు. నేను జనరల్గా లాస్ట్ టైం కూడా అదే చెప్పినా, నేను సోషల్ యాక్టివిస్ట్ చేస్తున్నా కాబట్టి, సో జనాలకు సేవ చేస్తున్నా కాబట్టి ఏదన్నా వాళ్ళని గెస్ట్గా పిలుచుకోవడమో లేకపోతే ఏదో అట్లాంటి సంబంధాలు ఉన్నాయి తప్ప నాకు
పోలీస్ ఆఫీసర్లతో మీకు సంబంధాలు ఉన్నాయని అని గతంలో అడిగినా కదా నేను గతం.
ఉన్నాయి ఉన్నాయి సంబంధాలు ఉన్నాయి,
పోలీస్ ఆఫీసర్లతో సంబంధాలు ఉన్నాయి కదా, పోలీస్ ఆఫీసర్లతో సంబంధాలు ఉన్నాయి కదా, పోలీస్ ఆఫీసర్లతో సంబంధాలు ఉన్నాయా సాయి రతన్ సన్నీ బాయ్ చెప్పండి.
ఉన్నాయి ఉన్నాయి క్రాంతి, ఉన్నాయి క్రాంతి, ఉన్నాయి ఉన్నాయి సంబంధాలు ఉన్నాయి, సంబంధాలు ఉన్నాయి లేవని
ఉన్నాయి కదా, ఉన్నాయి కదా, ఉన్నాయి కదా. Fine, it's fine, it's fine.
Okay,
Okay, phone tapping కేసులా phone tapping నడుస్తూ ఉంది కదా, దానికి మీకు సంబంధం ఉన్నదా?
దాని గురించి నాకు ఎక్కువ తెలియదు క్రాంతి.
ఫోన్ ట్యాపింగ్ ఫోన్ ట్యాపింగ్లో చాలామంది పోలీస్ ఆఫీసర్లు ఇన్వాల్వ్ అయి ఉన్నారు అన్నది బాగా చక్కర్లు కొడుతుంది వార్త.
క్రాంతి దాని గురించి నాకు ఎక్కువ తెలియదు. చక్కర్లు కొడుతుంటే చక్కర్లు కొట్టించుకోరు, నాకేం అవసరం, దాని గురించి నాకు అంత సంబంధం లేదు, ఆ టాపిక్ గురించి నాకు ఎక్కువ తెలియదు.
చాలామంది బ్యూరోక్రాట్స్, చాలామంది పోలీస్ ఆఫీసర్లతో మీకు సంబంధాలు ఉన్నాయి కదా.
పోయి వాళ్ళనే ఇంటర్వ్యూ చేసుకో క్రాంతి, నన్ను ఎందుకు ఇట్లా టార్చర్ పెట్టాడు ఆ విషయాలలో? నాకు ఆ విషయం తెలియదు, తెలియదు అంటే తెలియదు, నాకు ఆ సంబంధమే లేదు అది,
వా, సూపర్ చెప్తున్నావు అన్న. తెలుసా తెలియదా చెప్పు.
నాకు తెలియదు క్రాంతి అసలు. నాకు సంబంధం
సూపర్ చెప్పినావు, నేను చప్పట్లు కూడా కొట్టినా, అప్రిషియేట్ చేసిన, ఇంకేం చేయాలి?
ఆ టాపిక్ గురించి కూడా నాకు అసలు అసలు పూర్తిగా కాదు, జీరో నాలెడ్జ్ ఆ విషయం మీద. ట్యాపింగ్ అని జరిగిందని చెప్పి కూడా నేను టీవీలలో చూస్తే తెలుసుకున్నాను.
సరే, నేను నేను నమ్ముతానా నమ్మన పక్కన పెట్టు. మీ ఇప్పుడు మీతోటి ఉన్నోళ్ళు ఈడ ఇప్పుడు మీ ఇంటర్వ్యూ జరుగుతుంది, పక్కన కూర్చున్నారు కదా, వాళ్ళని నమ్ముతారా?
నమ్ముతారు, వాళ్ళకు కూడా ఏం తెలుసు, నాకు నాకేం తెలియదు కాబట్టి వాళ్ళకు కూడా ఏం తెలియదు.
ఏం తెలియదు అంటే వాళ్ళకు కూడా తెలియకుండా చేసిరా మీరు?
లేనిది లేదనే చెప్తా క్రాంతి, ఉన్నదంటే ఉన్నదని చెప్తా, నాకు ఆ సంబంధమే లేదు, నాకు దాని గురించి తెలియదు, నాకు తెలుసుకోవాల్సిన అవసరం కూడా లేదు, అది అది నా సబ్జెక్ట్ కూడా కాదు, ఉన్నది చెప్తున్నా నేను నీకు.
ఓకే రైట్. ఇప్పుడు ప్రభాకర్ రావు, ఇంకో కొంతమంది ప్రణీత్ రావు, వీళ్ళ వీళ్ళు మీకు ఏమైనా కాంటాక్టా?
ఆ పేర్లే ఇప్పుడు ఫస్ట్ టైం వింటున్నా, మొన్న టీవీలలో చూసిన అంతే.
అంతే అంతే తప్పించి మీకేం సంబంధం లేదు.
నాకు ఎక్కువ అసలు వాళ్ళ గురించి జీరో నాలెడ్జ్ అసలు నాకు. వాళ్ళ మనుషులు అనేటోళ్ళు కూడా నేను ఇప్పటిదాకా వాళ్ళని కలవలేదు, మొన్న టీవీలలో చూస్తుంటే కూడా మాస్కులు పెట్టుకొని తిరుగుతారు అంతే తప్ప నాకేం తెలియదు దాని గురించి.
ఓకే, అంటే చాలా మంచోళ్ళు మీరు.
Thank you.